ఉంటుంది.
ఇది కూడా సార్ చెప్పాం మేడం. ఇక్కడ అన్నీ ఎలా ఉంది? మీరు ఆ రోజు వచ్చిన తర్వాత మనం అది గ్రూప్ పెట్టాం, శానిటేషన్ నీట్గా మెయింటైన్ చేస్తాం. రైట్ రైట్లో రైట్.
కలిసి దేవునిని మహిమపరచడానికి, దేవుని బిడ్డలకు శుభాలు తెలపడానికి ఇతర బిడ్డలు వారందరూ కూడా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఈ సమయంలో పరుస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆయన కాపుదల మీకు ఇచ్చి మిమ్మల్ని వర్ధిల్లింపచేసి మీ ద్వారా అనేకమైన ప్రజలకు సేవ అందించి
అందరి సమస్యలు కొంతవరకు తీరిపోయాయి. చాలా సంతోషంగా ఉంది క్రిస్మస్ రోజు ఇక్కడ వచ్చి మీ అందరితో పాటు జరుపుకుంటున్నందుకు. అందుకే ముఖ్యంగా నాన్నగారు చెప్తే ఖచ్చితంగా రావాలి, నువ్వు అందరితో సెలబ్రేట్ చేయాలి అంటే నేను ఇక్కడికి వచ్చాను. మీ అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. క్రిస్మస్ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. ఖచ్చితంగా మనందరం మంచి చేస్తున్నాము, మనందరికీ మంచి జరుగుతుంది. నాన్నగారు ఎప్పుడు అండగా ఉంటారు, తిరుమల నాయుడు గారు కూడా ఉన్నారు. సో మీ సమస్యలు ఏమన్నా ఉన్నా చెప్పండి. అండ్ యేసుప్రభు ఖచ్చితంగా మనందరికీ మంచి చేస్తాడు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనుకోండి, లేకపోతే నెల్లూరు ఒక మంచి సిటీగా రూపుదిద్దాలని ఖచ్చితంగా మా నాన్నగారు ఎంతో ఎంతో సపోర్ట్ చేస్తున్నారు. అండ్ ఖచ్చితంగా మీ అందరికీ కూడా మంచి రోజులు రాబోతున్నాయండి. ఆల్రెడీ వచ్చే మీ అందరికీ చూసే ఉంటారు, పూర్వ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎలా ఉండింది, ఇప్పుడు ప్రభుత్వం ఉన్నప్పుడు ఎలా ఉంది అని. అందరికీ మెరీ క్రిస్మస్ అండి. అండ్ మీ అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
కాపాడి ఆశీర్వదించును గాక. Thank you very much.
శిశువు పొత్తి గుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో
పరుస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆయన కాపుదల మీకు ఇచ్చి మిమ్మల్ని వర్ధిల్లింపచేసి మీ ద్వారా అనేకమైన ప్రజలకు సేవ అందించి కాపాడి ఆశీర్వదించునుగాక. Thank you very much.
శిశువు పొత్తి గుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో
పొందుకోమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరూ కూడా నీ కృపను బట్టి నీ కేక్ కటింగ్ చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, కృప కలిగిన దేవా, సర్వోన్నతుడా, జీవాధిపతి, నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం.
పొంగూరు నారాయణ మంత్రి గారు వారి యొక్క కుమార్తెనైనా నీ మందిరానికి నడిపించిన విధానాన్ని బట్టి నీకు వందనాలు. ఇదిగో నీ క్రిస్మస్ జన్మదినాన్ని
క్రిస్మస్ మాసంలో తన ద్వారా ఈ కేకును కట్ చే
అందరూ చప్పట్లు కొడుతూ
హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును. Praise the Lord.
సెలవుతో సత్కరిస్తారు. హల్లెలూయా. రమేష్ మామ గారు వచ్చి సెలవుతో సత్కరిస్తారు.
నేను వీళ్ళకి సదరం సర్టిఫికేట్కి రెఫర్ చేయమని చెప్పి ఏసీఎస్ సార్తో మాట్లాడా చైర్మన్. మీరు పోయి కలిసి వచ్చారుగా, ఏమన్నారు సార్? అవును, అది రూల్ ఉందమ్మా, అది ఆన్లైన్లో ఫోర్ ఇయర్స్ తర్వాత
అందరికీ నమస్కారం అండి. నా పేరు షరణి పొంగూరు. నేను మంత్రి నారాయణ గారి కూతురునండి. ఈరోజు నేను టెన్త్ డివిజన్లో క్రిస్మస్ సందర్భంగా అందరినీ పలకరించడానికి ఇక్కడ టెన్త్ డివిజన్కి వచ్చి ఇక్కడ చర్చ్కి విచ్చేసా విచ్చేసానండి. చాలా సంతోషంగా ఉంది అందరితో మాట్లా మాట్లాడుతుంటే, అందరితో అందరూ పలకరిస్తూ ఉంటే. అందరినీ అడుగుతున్నాను, అమ్మ ఎలా ఉంది, మీరు బాగానే ఉన్నారా అని. లాస్ట్ టైం వచ్చినప్పటికీ ఇప్పటికీ ఎంతో అభివృద్ధి అయిందండి టెన్త్ డివిజన్. క్రిస్మస్ సందర్భంగా ప్రతి ఒక్కరికి క్రిస్మస్ శుభాకాంక్షలు అండి. ఖచ్చితంగా యేసు ప్రభు మన తోడు ఉంటారు. ఎల్లప్పుడూ సుఖ సుఖ సంతోషాలతో ఉండండి. అండ్ అదేవిధంగా మనస్ఫూర్తిని ఇవ్వాలని, ఈ క్రిస్మస్ వల్ల మీకు మనస్ఫూర్తి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా క్రిస్మస్ పండుగ అంటేనే ఒక తెలియని ఆనందం వస్తుంది. చిన్నపిల్లల నుంచి పెద్ద పిల్ల పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరూ ఎంతో సంతోషంగా జరుపుకునే పండుగ క్రిస్మస్ పండుగ. అలాంటి పండుగ అప్పుడు మనందరం కలిసి ఉందాము, మనందరం సుఖ సంతోషాలు పంచుకుందాము, మనందరం ప్రేమనిద్దాము, ప్రేమని తీసుకుందాము, వాతావరణాన్ని పాజిటివ్గా చేద్దామండి. నమస్తే.
అందరికీ నమస్కారం. ఇవాళ డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ క్రిస్మస్ సందర్భంగా రాష్ట్ర పురపాలక శాఖ మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారి కుమార్తె షరణి మేడం గారు ఇవాళ పదో డివిజన్ నందు రామ్నగర్లోని పలు చర్చిల్లో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి ఆ యేసు ప్రభు యొక్క చల్లని దీవెనలు ప్రతి ఒక్కరికి కూడా ఉండాలని, అందరూ కూడా అష్టైశ్వర్య ఐ- ఐ- ఐశ్వర్యాలతోటి, ఆయుర ఆరోగ్యాలతోటి అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ప్రార్థించడం జరిగింది.